ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మిత్ర స్కూల్కి తీసుకెళ్తూ ఉంటాడు లక్కీని అలాగే జానుని. ఇక లక్కీ చాలా కోపంగా ఉంటుంది. లక్కీ అని చెప్పి మిత్ర మాట్లాడుతున్న లక్కీ మాట్లాడదు. నేను నీతో మాట్లాడను అనగానే తమరి కోపం పోవాలంటే ఏం చేయాలి నేను అని చెప్పి మిత్ర అడుగుతాడు. ఒక్క సారీ చెప్తే సరిపోతుంది అని చెప్పి లక్కీ అంటుంది. సారీ అని చెప్పి చెవులు పట్టుకుంటాడు మిత్ర. తప్పు ఒకరి దగ్గర చేసి ఒకరికి సారీ చెప్తే ఎలా అని చెప్పి అంటుంది లక్కీ. అంటే ఇప్పుడు ఈ సారీ ఎవరికి చెప్పాలి అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే జున్నుకి అని చెప్పి లక్కీ అంటుంది. ఇక వెనకాలన్న జానుకి అర్థమవుతుంది. తర్వాత ఇక మిత్ర స్కూల్కి వస్తాడనమాట. ఇక కార్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక లక్కీ వెళ్తుందనమాట. వెళ్ళి జున్నుని తీసుకొస్తుంది. నాన్న జున్ను వచ్చాడు అని చెప్పి చెప్తుంది. సారీ చెప్పు నాన్న అని చెప్పి మిత్రతో లక్కీ చెప్తూ ఉంటే అప్పుడు జున్ను చూస్తూ, ఏంటి అలా చూస్తున్నారు, సారీ చెప్తే నేను నా దారి చూసుకుంటాను, వెళ్ళిపోతాను ఇక్కడి నుంచి, నాకేం పని ఇక్కడ అని చెప్పి అంటాడు జున్ను. ఇక మిత్ర ఏమో కోపంగా చూస్తూ ఉంటాడు జున్ను వైపు. మరి లక్కీ కోసం మిత్ర డెఫినెట్గా జున్నుకి సారీ చెప్తాడు అనుకుంటా, కమింగ్ ఎపిసోడ్లో తెలుస్తుంది.